నమస్కారం, మిషన్ 108కి స్వాగతం. కాలం కాటు వేసింది, విధి వెక్కిరించింది. ఆ రోడ్డు ప్రమాదం ఆ యువ దంపతులను బలి తీసుకుంది, చిన్నారులను అనాథలను చేసింది. నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి మండలం రాజ్యనాయకు తండా సమీపంలో 3 సంవత్సరాల క్రితం గుడిపల్లి మండలం రోళ్ళకల్లు గ్రామానికి చెందిన వీరనేని లక్ష్మణరావు కవిత దంపతులు రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. వారి ఇద్దరు కుమారులు అనాథలుగా మిగిలారు. పేద కుటుంబంలో పుట్టిన లక్ష్మణరావు ఉన్నత చదువులు చదివి మానవ సేవే మాధవ సేవ అని భావించి ఆపదలో ఉన్న వారికి అన్నా అంటే నేనున్నానంటూ ఆపద్బాంధవుడులా 108 అంబులెన్స్ రూపంలో మన ముందుండేవాడు. జిల్లా వ్యాప్తంగా 108 లక్ష్మణరావుగా పేరు పొందాడు. తను నిత్యం ఊరి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కరించేవాడు. ఒక రోగం వస్తే 108కి ఫోన్ చేయడమే కాదు, కష్టాలు వచ్చినా కూడా 108 లక్ష్మణరావుకి ఫోన్ చేయాలి అనే విధంగా ప్రజలకు సేవలందించాడు. రోడ్డు ప్రమాదాలలో 108 అంబులెన్స్ రూపంలో ఎంతో మంది ప్రాణాలను రక్షించిన లక్ష్మణరావు గారు అదే రోడ్డు ప్రమాదంలో దంపతులిద్దరూ దుర్మరణం చెందడం జీర్ణించుకోలేకపోతూ బాధాసప్త హృదయాలతో వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులర్పిస్తూ మీ మిషన్ 108.
గ్రామానికి సంబంధించిన వాళ్ళ అన్నగారు అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు, మిత్రులు, మన అందరు పేరు పేరున ఈ గ్రామానికి సంబంధించిన అందరూ మంచి ఆలోచన చేసి వారి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మాకు పార్టీ కూడా తీరని లోటు ఈ లక్ష్మణరావు గారు చనిపోవడం వలన పార్టీ కూడా తీరని లోటు. ఆ లోటును కూడా ఈ గ్రామానికి సంబంధించిన ఇక్కడ ఉన్న నాయకులు పూడ్చాలని మేము కోరుకుంటున్నాం. ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
కీర్తిశేషులు వీరనేని లక్ష్మణరావు గారి మూడవ వర్ధంతి సందర్భంగా వచ్చిన పెద్దలకు, గ్రామస్తులందరికీ నమస్కారాలు. ఇప్పుడే మన అధ్యక్షుల వారు ఆయన కష్టమైంది మంచి చెడు పేరుకు మాత్రమే కార్మిక విభాగం చేసేది మొత్తం ఊరు అభివృద్ధి. సార్ని నిద్రపోనీ కూడా 4 గంటలకు సారుండా అన్నా తెలుసుకో, సారుండా అన్నా తెలుసుకో, సారుండా అని తెలుసుకో. దరిదాపు వల్లభన చేసి వల్లభన వచ్చే అంగడిపేట మెట్టు గేట్ మీద ఉండి దరిదాపు మనకైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసు. ఈ B7 canal గురించి అయితేనేమి, ఊరికి సంబంధించి దళిత బంధు గురించి అయితేనేమి, సరిగ్గా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దరిదాపు సర్పంచ్ ఆయనే, పేరుకు ఎంపీటీసీగా నేనున్నా ఎంపీటీసీ ఆయనే, సర్పంచ్ ఉన్నా సర్పంచ్ ఆయనే. కష్టాల పోటీపడి తను ఎటువంటి అభివృద్ధి చేసిండో రోళ్ళకల్లా మనమంతా చూసినాం.
గత 3 సంవత్సరాలకెళ్ళి మాకు తెగిపోవడం జరిగింది. అయినా ఆ బాధ ఉంటుంది. నాతో పాటు ఊరు వాళ్ళందరికీ కూడా ఆ బాధ అనేది ఉంటుంది. కాబట్టి ఆయనకు శాంతి మాకు ఎందుకంటే ఇన్ని రోజులు కూడా ఎంత దుఃఖంలో ఉన్నామో మాకు తెలుసు. అది చనిపోయినప్పుడు కూడా ఎంత కలిసి ఉన్నామో, చనిపోయేటప్పుడు నా చేతుల మీద చనిపోవడం చాలా బాధాకరమైన నాకు. కాబట్టి దానికి మేమందరం కలిసి కూడా అతనికి పిల్లలకైనా దేనికైనా సహకారం చేస్తామని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒక దురదృష్టమైన కార్యక్రమంగా భావిస్తున్నాను. లక్ష్మణరావు అన్నగారు జనాలలో ఒకడిలా ఉంటాడు అనుకున్నాను, కానీ ఈరోజు జనాలందరి ముందు ఒక విగ్రహ రూపంలో ఉంటాడు అనేది మాత్రం అనుకోలేదు. ఈ విషాదకరమైన సంఘటన మనం చూస్తామని కూడా అనుకోలేదు. ఈ కార్యక్రమానికి మన మాజీ ఎమ్మెల్యే గారు సార్ రవీంద్ర కుమార్ గారు రావడం మరియు ఆయనకు ఆత్మ శాంతిస్తుందని అనుకుంటాను ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేయడం. ముఖ్యంగా నాకు అన్నగారితో ఉన్నటువంటి అనుబంధం నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాను. మేము స్కూల్కి వెళ్ళే సందర్భంలో అన్న మాకు ఒక సీనియర్ స్టూడెంట్గా ఉండేవాడు. అక్కడ వాగు దగ్గర ఉబ్బల్లేసి వాగు ఎక్కువ వచ్చి మేము అవతలికి దాటే క్రమంలో చిన్నపిల్లలం భయపడుతుంటే మమ్మల్ని మోసుకొని పోయి ఆ వాగు అవతల వదిలిపెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అలా చేస్తూ ఉండేవాడు. అప్పుడే అన్నతో నాకు ఒక ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడ్డది. ఆ ఫ్రెండ్షిప్ను నేను ఎప్పుడు కూడా అన్నని నాకు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవడం జరిగింది. వాస్తవానికి నేను రాజకీయాలలో ఇట్లా అన్న వాళ్ళు ఎంబడి తిరగడానికి కూడా ముఖ్య కారణం లక్ష్మణరావు అన్నే. 2018లో మన రవీంద్ర కుమార్ సార్ గారు మన ఊరికి వచ్చినప్పుడు ఎలక్షన్ ముందల, నువ్వు హైదరాబాద్లో కాదు గిరి ఉండడము, మన ఊరి కోసం ఆలోచించాలి, మేము ఉన్నాం కదా నీకు అని చెప్పి అన్న మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర సార్ గారితో కలిపేయడం జరిగింది. అది నాకు ఒక మరపురాని సంఘటన. ఆ ఫోటో కూడా ఒక సంవత్సరం క్రితం అన్న చనిపోయిన రోజు ఆ ఫోటో ఎవరో నాకు పెట్టిరు, మన ఊరు వాళ్ళు ఎవరో, చూడు అన్నతో నీకున్న ఫోటో అని. అంటే ఇలాంటి అనుబంధం నాకు అన్నతో ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే, అసలు ముఖ్యంగా ఈరోజు మనం చర్చించుకోవాల్సిన విషయం అన్న విగ్రహం ఇక్కడ పెట్టడానికి కారణం అన్న చేసినటువంటి సేవా కార్యక్రమాలు. ఒక పేద కుటుంబంలో పుట్టి కూడా మంచి ఉన్నతమైన చదువులు చదివి సభ్యత సంస్కారంతో మెలిగి ఒక సేవాభావంతో 108 అనేది ఎంచుకోవడం అనేది ఒక గర్వకారణం. ఆ 108ని యాక్చువల్గా ఎవరికైనా నొప్పి రోగము వస్తే 108కి ఫోన్ చేయాలి, అంబులెన్స్ వస్తుంది అనుకుంటాం. కానీ ఆ అంబులెన్స్ రూపంలో లక్ష్మణరావు అన్న వచ్చేటోడు ప్రతి ఊరికి. ఆ లక్ష్మణరావు అన్నని ప్రతి మనిషి స్మరించుకునే వాళ్ళే. ఎందుకంటే చావు బతుకుల మధ్యన ఉన్న వాళ్ళని ఎంతో మందిని చేరదీసిండు. అది డబ్బుతోనో లేకపోతే ఇంకేదో హోదాతోనో కాదు, కేవలం ఒక సేవాభావంతో ఆయన చేరదీయడం జరిగింది. ఆ సేవాభావం గుర్తు చేసుకున్న వాళ్ళు అన్న చనిపోయిన రోజు చాలా మంది నాకు మెసేజ్లు పెట్టారు, పలానా ఊరంట కదా, మీ ఊరంట కదా, మాకు ఇలా సాయం చేసిండు, ఇలా సాయం చేసిండు, ఆ రోజు అన్న లేకపోతే నేను బతికేవాడిని కాను, మా కుటుంబం అనాథ, ఇలాంటివి ఎన్నో చెప్పడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, రాజకీయాలని రాజకీయంగా చేయాలి, కానీ సేవాభావంతో అన్న చేసేవాడు. ఏ పార్టీ నాయకుడైనా, ఏ పార్టీ కార్యకర్త అయినా, ఏ అభివృద్ధి సంక్షేమ పథకాలు వచ్చినా కూడా, ఏ పార్టీ పరిపాలిస్తున్నా కూడా ఆ పార్టీ కార్యకర్తలనే కాకుండా ప్రజలందరినీ గుర్తించి వాళ్ళు ఎవరైతే ఆ ఆ యొక్క స్కీమ్కి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళని ఎంపిక చేసేవాడు. అలాంటి దమ్మున్న ఒక నాయకుడు లక్ష్మణరావు అన్న. లక్ష్మణరావు అన్న లేని లోటుని ఎవరూ తీర్చలేం. కానీ లక్ష్మణరావు అన్న లాగా సేవా కార్యక్రమాలు చేసి మనం కూడా బతికితే అలా బతకాలి అనే విధంగా ఉండాలి. చనిపోయిన రోజు చాలా మంది అన్నారు, ఎందుకురా బతికేది, చస్తే ఇట్లా చావాలి అని. అంటే దాని అర్థం ఏంటంటే అంతమంది జనాలు ఏ మనిషికైతే వస్తారు ఈ జనాలు, అంత సేవా కార్యక్రమాలు చేసిండు, అందరిలో మంచివాడిలా ఉన్నాడు కాబట్టి ఆయనకు అంతా రావడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు మనం మన ఊరి నడిబొడ్డున కూడా ఈ విగ్రహాలను పెట్టుకోవడం జరిగింది. అన్నను ఆదర్శంగా తీసుకొని మనం కూడా సేవాభావంతో ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినటువంటి మన శంకర్రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనిషి గాడు. నాకు నచ్చిన విషయం ఏంటంటే మనిషి హార్ట్ఫుల్ మనిషి, ఓపెన్ మనిషి, దాపరికం లేని మనిషి. అది అటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు. కానీ అలాంటి వ్యక్తులు ఈ రోజుల్లో అవసరము. ఇవాళ వెనకడేదో ఉంది. ఆ విషయానికి వస్తే నిష్కపటి, దాపరికం లేని ఒక ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి అనేది నేను నమ్ముతున్నా. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబం నుంచి కూడా పెరిగింది కాబట్టి ఈ రోజు ఆయన అవసరం ఎందుకంటున్నా అంటే అందరూ చూసిండ్రు, అందరూ చూస్తున్నారు. నిజానికి ఇది రాజకీయాలు అనేవి కళ్ళకు కనపడతాయి, చెవులకు వినపడుతుంది, మనసుకు తెలుసు. ప్రతి మనిషిలో మనసులో లోపల ఒక మనిషి ఉంటాడు అని లోపల ఒక మనిషి ఉంటాడు. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది, దేశంలో ఏం జరుగుతున్నది, లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు ఉంటేనే ఎక్కువ ప్రచారం అయ్యేది.
ప్రతి మనిషి పుట్టుక చావు సహజం. కానీ లక్ష్మణరావు లాంటి వ్యక్తి ఏమి సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా ప్రతి మనిషికి నేనున్నా పిలిస్తే పలికే మనిషి. అందరూ ఉంటారు. అవసరానికి మన పని కోసము ఏ పని కోసమైనా పనిచేసే వ్యక్తులు అరుదుగా ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో లక్ష్మణరావు గారు అరుదు. నేను నాతో ఉన్న సంబంధం ఎప్పుడు ఫోన్ చేసినా మల్లెపల్లి అందుబాటులో ఉండేది. ఏ సమస్య ఉన్నా మామకి ఇట్లా ఉంది ఒకసారి వచ్చిపోతే బాగుంటుందని చెప్పేటోడు.